లైక్ వద్దు నాకు, కామెంట్ వద్దు, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ వేయండి, కొండంత బలం నాకు. ఒక్క 200 కామెంట్లు అడుగుతున్నా అంతే, ఇంతకు మించి మిమ్మల్ని ఏం అడగట్లా. 200 కామెంట్లు వేయండి, భారత్ మాతాకి జై అని ఇవ్వండి, కొండంత బలం మాకు. సరిహద్దుల్లో పోరాటం చేస్తున్న సైనికుల కోసం అడుగుతున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతానికి భారతదేశం యొక్క పరిస్థితి, వ్యవహారం ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే చరిత్రను బద్దలు కొట్టింది ఫారెక్స్ రిజర్వ్ విషయంలో. భారత్ అంటే ఫారెక్స్ రిజర్వ్లో గోల్డ్ యొక్క వాటా భారతదేశం యొక్క తలరాతని ఎలా మార్చబోతోంది అనేది మనం అర్థం చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఫారెక్స్ రిజర్వ్ అంటే విదేశీ మారక నిల్వ అనేది ఏ దేశం దగ్గరైనా విదేశీ కరెన్సీ, బంగారం మరియు ఇతర విదేశీ పెట్టుబడుల రూపంలో ఉండేటువంటి ఒక ఆస్తి. మరి విలువ ఎందుకంత ముఖ్యమై అంటే అంతర్జాతీయ లావాదేవీలు, ఎగుమతులు ఏ దేశమైనా ఇలాంటివన్నీ కూడా చేయాలనుకుంటే ఆర్థిక కష్టాలు వచ్చినా తమని తాము కాపాడుకోవడానికి ఉండాలి. అంటే ఈజీగా చెప్పాలంటే ఇది ఒక రకంగా దేశం యొక్క అంతర్జాతీయ బ్యాంక్ బ్యాలెన్స్ లాంటిది. మన భారతదేశం విషయానికి వస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఇంత ఎక్కువ భాగం అమెరికన్ డాలర్, యూరోప్, విదేశీ కరెన్సీలన్నీ ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో భారతదేశం బంగారం వాటాని పెంచడం ద్వారా ఆర్థిక భద్రత డాలర్తోనే కాదు బంగారంతో కూడా దక్కుతుందని ప్రూవ్ చేసింది. ఇది ఎత్తుగడ 29 ఏళ్ల 30 ఏళ్ల రికార్డును తుడిచిపెట్టింది, 3 దశాబ్దాల రికార్డు అనమాట. సో దాంతో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది భారత్ ఈరోజు. భారతదేశం యొక్క నికర బంగారు నిల్వ గురించి మాట్లాడుకుంటే ప్రపంచం వరకు ఇప్పుడు ఏమనుకుంటుందంటే ఆర్బీఐ దగ్గర ఉన్నటువంటి 879 టన్నుల గోల్డ్ మాత్రమే భారతదేశం దగ్గర ఉంది అని. కానీ మనం ఇదివరకు కూడా దీని గురించి ఒక వీడియో చేసాము, అప్పుడు కూడా చెప్పాను, భారతీయ ప్రజలు తమ దగ్గర ఎంత బంగారాన్ని దాచుకున్నారంటే మొత్తం కలిపితే ప్రపంచంలోనే అత్యధిక బంగారం ఉన్న దేశం మన భారతదేశమే అవుతుంది. తాజాగా మోర్గాన్ స్టాన్లీ రిపోర్ట్లను కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈ విషయం బయటపడింది ఓపెన్గా. ప్రపంచంలో చాలా దేశాలు నోరాళ్ళు పెట్టి ఈ న్యూస్ తెలిసిన తర్వాత అగ్రస్థానంలో ఉన్న దేశంగా ఉన్న అమెరికా కూడా బెత్తరపోయింది, మోకాళ్ళ మీదకి వచ్చింది. 8,000 టన్నుల కంటే ఎక్కువ బంగారు నిల్వలతో అమెరికాని అగ్రస్థానంలో కూర్చోబెట్టినాం. భారతదేశాన్ని 880 టన్నులతో 8వ స్థానంలో చూపిస్తారు. కానీ మోర్గన్ స్టాన్లీ లెక్క ప్రకారం భారతదేశపు ఇళ్లలోనే సుమారు 34,600 టన్నులు విలువ, అంటే బంగారం, అంటే 3.8 ట్రిలియన్ డాలర్లు దీని విలువ. అంటే భారతదేశం తాను దాచుకున్నటువంటి నిధి యొక్క శక్తిని ప్రపంచానికి చూపించింది ఈ లెక్కల్లో. ఈ నిధి భారతదేశాన్ని ఆర్థికంగా, వ్యూహాత్మకంగా సూపర్ పవర్ దేశాలకి దగ్గర చేస్తుంది. ఈ మధ్య ఐఎంఎఫ్ కూడా భారతదేశం గురించి ఒక ముఖ్యమైన మాట చెప్పింది. ఐఎంఎఫ్ అధికారి కృష్ణ శ్రీనివాసన్ ఏమన్నారంటే, భారతదేశం రాబోయే సంవత్సరాల్లో 8% లేదా అంతకంటే ఎక్కువ వృద్ధిని సాధించాలంటే తన అన్ని ఆర్థిక సాధనాలని ఇదే విధంగా నడపాలి అని తెలిపింది. అంటే ఆయనకి ఏమన్నారంటే స్వేచ్ఛాయుత వాణిజ్యం కానీ, సంస్కరణలు, ప్రిన్సిపల్స్, పాలసీస్ ఇవన్నీ సూపర్ స్పీడ్తో ఇండియాని ముందుకు తీసుకెళ్ళడానికి దారి అన్నాడు.
భారతదేశం ప్రస్తుతానికి అదే మార్గంలో వెళ్తుంది. అంటే మీకు అర్థమవుతుందా, భారతదేశం యొక్క గోల్డ్ రిజర్వ్ కేవలం డబ్బుల నిల్వ మాత్రమే కాదు, ఒక వ్యూహాత్మక బలం మనకి. గ్లోబల్ స్థాయిలో భారతదేశం యొక్క పేరు మారిమోగిపోవడానికి ఇదే రీజన్. చిన్న చిన్న దేశాల నుంచి సూపర్ పవర్స్ వరకు ఎవరూ భారతదేశం శక్తిని తక్కువ అంచనా వేయలేరు. భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే మొత్తం ఫారెక్స్ రిజర్వ్స్ ఇప్పుడు దాదాపు $690 బిలియన్ మార్కుకు చేరుకుంది. ఇందులో గోల్డ్ వాటా ఇంతకుముందు చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు బంగారం యొక్క వాటా $100 బిలియన్ పైగా పెరిగింది. ఇది 29-30 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టింది. అంటే సింపుల్గా చెప్పాలంటే భారతదేశం తన విదేశీ మారక రిజర్వులో భద్రత, స్థిరత్వం వీటి కోసం బంగారాన్ని ముందు పెట్టింది. దీనివల్ల భారతదేశం దగ్గర కేవలం బంగారం ఎక్కువ ఉందనే కాదు, దీని ప్రభావం ప్రపంచ ఆర్థిక పరిస్థితి మీద కూడా పడుతుంది. భారతదేశం యొక్క బంగారు నిల్వ పెరిగే కొద్దీ ప్రపంచంలో భారతదేశం యొక్క ఆర్థిక పట్టు, నమ్మకం ఇవన్నీ కూడా పెరుగుతాయి. అందుకే అమెరికా కానీ యూరోప్ కానీ వీళ్ళ కన్ను మన మీద పడింది. భారతదేశం సూపర్ పవర్ దేశాల మ్యాప్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఇక భారతదేశం యొక్క దాగి ఉన్న నిధి వైపు ఒకసారి మనం చూద్దాం. అంటే భారతీయ ఇళ్లలో, దేవాలయాల్లో ఉన్నటువంటి బంగారం మొత్తం దాదాపు 34,600 టన్నులు ఉంది. ప్రపంచంలో ఏ దేశంలోనూ ప్రజలు ఉన్నటువంటి బంగారం కంటే ఎక్కువ, చాలా రెట్లు ఎక్కువ. అంటే భారతదేశం తలుచుకుంటే తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి లేదా గ్లోబల్ మార్కెట్లో అడుగుపెట్టడానికి బంగారాన్ని చక్కగా వాడుకోవచ్చు. మోర్గన్ స్టాన్లీ రిపోర్ట్ ప్రకారం కూడా ఏంటంటే ఈ దాగి ఉన్న విధి $3.8 ట్రిలియన్ సమానం. ఇది భారతదేశం యొక్క ఆర్థిక వ్యూహాత్మక హక్కులకి బలాన్ని ఇస్తుంది. ప్రపంచం యొక్క స్పందన దీని మీద ఎలా ఉంది? ఐఎంఎఫ్ కానీ ఇతర అంతర్జాతీయ సంస్థలు కానీ ఈ యొక్క స్టెప్ని కన్నార్పకుండా చూస్తున్నారు వాళ్ళు. పెద్ద పెద్ద ఏజెన్సీస్ ఇప్పటికీ కూడా భారతదేశం తన ఆర్థిక సాధనాలను పూర్తి స్థాయిలో నడపాలి అని సలహా ఇస్తూ ఉన్నాయి. అంటే కేవలం బంగారం పెరగడమే కాదు, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం చురుగ్గా వెళ్ళాలి. అండ్ భారతదేశం దీంతో పాటు సాధారణ ఏ విదేశీ వస్తువైనా దిగుమతి చేసుకుంటే దాని చెల్లింపు విదేశీ మారక నిల్వల నుంచే జరుగుతుంది. ఈ లెక్కన ఆర్బీఐ ఏం భావిస్తుందంటే, ఒకవేళ భారతదేశంలో ఏదైనా ఒక విపత్తు వచ్చి ఆదాయం ఆగిపోయినా ఈ బంగారం ఒకటే దాదాపు ఒక సంవత్సరం వరకు అన్ని ఉపయోగకరమైనటువంటి వస్తువుల సరఫరాకి సులువుగా సహాయపడగలదు. వరస్ట్ కేసులో భారతదేశం యొక్క ఆర్థిక శక్తి రాబోయే కొన్ని దశాబ్దాలలో శిఖరాన్ని తాకబోతోంది. 2027 నాటికి భారత జీడిపి 5 ట్రిలియన్ డాలర్లు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో 2034 నాటికి 10 ట్రిలియన్ల అమెరికన్ డాలర్లకు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఆర్థిక వ్యవస్థ డబల్ అయ్యే పరిస్థితి. 2043లో భారతదేశం 20 ట్రిలియన్ డాలర్లకు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. దాంతో నిరంతరంగా ముందుకు సాగుతుంది. ఆర్థిక సంవత్సరం 2048 నాటికి ఇదే మన బిగ్గెస్ట్ టార్గెట్. మన ఆర్థిక వ్యవస్థ 30 ట్రిలియన్ అమెరికన్ డాలర్లు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. భారత్ మాతాకి జై అని ఒకే ఒక కామెంట్ వేసిన తర్వాత మీరు వీడియో వదిలేయాలంటే కనీసం 200-300 టార్గెట్లు పెట్టుకున్నాం మేము కామెంట్స్కి. మాకు కొండంత బలం మీరు ఇచ్చే ఒక్క కామెంట్, లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, ఇప్పటికీ అడుగుతున్నాం ఏమొద్దు మాకు, కామెంట్ కంపల్సరీ చేయండి. Thank you.